సండే బయటకు వెళ్దాం రామ్మ అంటే రానంటే రానని చెప్పి మొండికేసుకుని కూర్చుంది. నేను రామ్మ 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 అని ఎన్నిసార్లు అన్నా కానీ రానని చెప్పింది. అల్లుడు ఒక్కసారి రండత్తయ్య బయటకు వెళ్ళొద్దాం అంటే చాలు వెళ్ళి రెడీ అయ్యి బయటకు వచ్చి కూర్చుంది. మా అమ్మ పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు. పుట్టింటికి వెళ్ళినా కానీ పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి వచ్చేసేది. నేను పెళ్లి చేసుకుని హైదరాబాద్లో కాపురం పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అయితే మా అమ్మ హైదరాబాద్ వచ్చింది. ఇక నేను వదులుతానా? హైదరాబాద్లో నేనేమేం తిప్పి తిప్పి చూపించాల్సినయో అన్ని తిప్పి తిప్పి చూయిస్తూ మా అమ్మ ఎనర్జీ మొత్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నాను అనమాట. అలానే Durgamma cheruvuకి సండే అయితే వెళ్ళాము. మా అమ్మకి ఎంజాయ్ చేయడం అంటే ఇష్టమే కానీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారనో భయపడుతూ ఉంటుంది. కొన్ని ఫొటోస్ దిగి బోట్ రైడింగ్కి వెళ్తే మా అమ్మ అన్న డైలాగ్ ఏంటో తెలుసా? డబ్బులిచ్చి మరీ మురికి వాటర్లో స్మెల్ చూస్తూ తిరుగుతున్నాం కదా అనంది. నేనైతే పగలబడి నవ్వుకున్నాము. కాసేపు అక్కడే కూర్చుని వస్తుంటే శ్రీశైలం వెళ్దామని అంటే మా ఊరు టికెట్స్ బుక్ చేయండి, ఇంకేమన్నా ఉంటే 1 ఇయర్ తర్వాత వస్తా అని చెప్పానంది. నేనైతే పెద్ద షాక్.